చేసిన పుణ్యం చెడని పదార్థమన్నారు తాత్వికులు. భూమి మీద కీర్తి ఎంతకాలం ఉంటుందో మానవులు అంతకాలం స్వర్గంలో ఉంటారని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల బతికిన 4 రోజులు పుణ్యకార్యాలు చేసి శాశ్వతమైన యశస్సును ఆర్జించుకోవాలి. ధర్మాచరణమే పుణ్యకార్యం. సత్యం, సుచిత్యం, దయ, దానం అని 4 ధర్మదేవతకు 4 పాదాలని సాంప్రదాయ భావన. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాదం విరిగిపోతూ రాగా కలియుగం వచ్చేటప్పటికి నాలుగో పాదమైన దానం మాత్రం మిగిలిందట. దానములను చేయదర చేతులాడక బహుదానంబు గూర్చి పాతిపెట్టి తుదను దండు గనిడి మొదలుగా చెడువరుడు అంటాడు వేమన. దాన ధర్మాలు చేయకుండా పాతిపెట్టిన ధనం దక్కదని, నష్టమే మిగులుతుందని భావం. కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో జ్ఞానం, ద్వాపర యుగంలో యజ్ఞం ఉత్తమమైనవిగా గుర్తింపు పొందితే కలియుగంలో దానం శ్రేష్టమైనదిగా భావిస్తున్నారు విజ్ఞానులు. దశ దానాలని, షోడ దానాలని మన పురాణాల్లో కనిపిస్తాయి. అన్ని దానాల్లోకి అన్నదానం పరమోత్తమని ఒక విశిష్ట భావన. గోదానం, భూదానం వంటి వాటిని చాలా విలక్షణ దానాలుగా శాస్త్రాలు అభివర్ణించాయి. ఆధునిక కాలంలో సమాజ రుణం అనే మాట తరచుగా వింటుంటాం. దానంతో పాటు విద్యాదానం, ఆరోగ్యదానం, శ్రమదానం ఇవన్నీ సమాజ సంక్షేమానికి ఉద్దేశించేవే. రక్తదానం, అవయవదానం వంటివి ఆరోగ్యదానంలోని అంశాలు. దానికి ఒక విధానం ఉంది. భగవద్గీత సాత్విక, రాజస, తామస దానాలను పేర్కొంది. దేశ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా పాత్రోచితంగా ప్రత్యుపకారం ఆశించకుండా ఆర్తులకు సహాయపడటం సాత్విక దానం.
ప్రత్యుపకారాన్ని కీర్తినో అయోగ్యులకు దానగ్రహీత పట్ల గౌరవం లేకుండా తిరస్కార భావంతో అహంకారంతో చేసే దానం తామసం. అన్యాయంగా అధర్మంగా సంపాదించిన దానాన్ని దానంగా ఇచ్చినా అది మంచి ఫలితాన్ని ఇవ్వదు. న్యాయంగా ధర్మంగా సంపాదించినది కొంచెమైనా అది దానయోగ్యమన్నారు పండితులు. అర్చించి అర్థించి వచ్చిన వారి ఆవశ్యకతను గమనించి ప్రేమతో వారి హితాన్ని కోరి చేసేది ఉత్తమ దానం. సమాజంలోని అవసరాలను గమనించి త్యాగబుద్ధితో వాటిని నెరవేర్చేందుకు చిత్తశుద్ధితో సమర్పణ చేసేది ఉత్తమమైన దానం. కానీ కాలగతిలో దాన స్వరూపం మారిపోయింది. గుప్త దానాలకు ప్రాధాన్యం తగ్గిపోతుంది. ఇచ్చేది చేరడైతే చెప్పుకునేది బారెడంత. పేరు ప్రతిష్ట పొగడ్తల కోసమే దానాలు చేసేవారు సంఖ్య నానాటికి పెరుగుతుంది. ఇచ్చిన ప్రతి వస్తువు మీద తమ పేరుండాలనే ఉబలాటం అతిశయిస్తుంది. శ్రద్ధ చిత్తశుద్ధి లేని దానాలు సత్ఫలితాలు ఇవ్వవు. ఇంత ఇస్తే ఎంత వస్తుందో అనే భావనతో చేసేది దానం కాదు. స్వార్థ ప్రయోజనాల కోసం దాన ప్రక్రియను వాడుకోవటం హీనగుణం. ధర్మస్థాపన కోసం తాను ఆహుతై తన వెన్నుముక్కనే వజ్రాయుధంగా మలచి ఇంద్రుడికిచ్చాడు దధీచి. పరమ కారుణ్య భావంతో పావురాన్ని రక్షించడం కోసం తన శరీర మాంసాన్ని కోసి ఇచ్చాడు శిబి చక్రవర్తి. వచ్చిన వామనుడు విష్ణువని తెలిసినా, గురువు వారించినా, సత్యవాక్పాలకుడైన దాతగా వినుతికెక్కాడు బలి చక్రవర్తి. వీరందరూ దానగుణంలో సకల మానవాళికి చిరస్మరణీయులు. సమాజ కళ్యాణమే దానం పరమ లక్ష్యం కావాలి. అందుకే వెనక పెద్దలు అంటూ ఉంటారు, కుడి చేత్తో చేసే దానం ఎడమ చేతికి కూడా తెలియకూడదు అని. కానీ ఇప్పుడు కుడి చేత్తోటి ఎడం చేత్తోటి కాదు, నోటితోటి దానం చేస్తున్నారు. చేతులతో దానం చేయటం మానేస్తున్నారు. నిజానికి 10 మందికి చెప్పుకోవటం వల్ల మీకు ఒరిగేది ఏమీ లేదు కదా, గొప్పలు పోతున్నాడు అంటారు, అంతేనా?